ఇందిరాగాంధీకి సంబంధించి ఒక కీలకమైనటువంటి అంశం ఏంటయ్యా అంటే, ఏదైతే ఇందిరాగాంధీ హయాంలో బ్యాంకులకు సంబంధించి అంటే ఇవాళ పార్లమెంట్లో చర్చ జరిగింది. అందులో భారతీయ జనతా పార్టీ తరపున సంబిత్ పాత్ర కీలకమైన పాయింట్స్ రైజ్ చేసుకొచ్చారు. బ్యాంకింగ్ సెక్టార్ నాశనం అయిందంటే ఇందిరాగాంధీ టైంలోనే జాతీయకరణ చేశానని ఒక పక్కన చెప్పి, ఆ జాతీయకరణ ద్వారా ప్రజలకు ఏ ప్రయోజనం చేకూర్చకపోగా బ్యాంకులు తాను ఎవరికి చెప్తే వాళ్ళకి లోన్లు ఇవ్వాలి అన్నటువంటి రూట్లో తీసుకొచ్చారు. దాంతో ఆ లోన్లు తీసుకున్నాడు, అది వాడేసుకున్నాడు, వ్యాపారాలు సాగలేదు, పరిశ్రమలు సాగలేదు. కానీ ఆ డబ్బులు రాని బాకీలంటూ ప్రభుత్వం కవర్ చేసుకురావడం అయిపోయింది. దానివల్ల బ్యాంకింగ్ సెక్టార్ నాశనం అయితే ఈ మధ్యనే దాన్ని సెటరైట్ చేసి బాగు చేసేటటువంటి పని చేస్తున్నాం అన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో ఆగ్రహంతో రగిలిపోయినటువంటి మరొక వైపున కాంగ్రెస్ పార్టీ వచ్చేటప్పటికి అది తప్పంటూ దాని మీదన సీరియస్ అయిపోయింది. ఏదైతే ఇందిర పేరు అట్లా